హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్ మీకు ఎవరికైనా ఐడియా ఉందా? చాలా మందికి తెలిసే ఉంటుంది. మేమైతే రీసెంట్గా వెళ్ళాము. తిరుపతిలో ఉన్న ఆకాశగంగ టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ వాటర్ ఫాల్స్ అది చాలా బాగుంటుందండి. మేము తిరుపతిలో చాలా ప్లేసెస్ అయితే చూడడానికి వెళ్ళాము. తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఒక వ్యాన్ అనేది బుక్ చేసుకున్నాం ఫ్యామిలీ మొత్తం వెళ్ళడానికి. దానికి ఎంత అవుతుంది అంటే 1500 అండి. 6 ప్లేసెస్ చూడడానికి వెళ్ళాము. నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఒక ప్లేస్ పెట్టాను, పాప వినాశనం టెంపుల్కి దర్శనానికి వెళ్ళాము. ఆ తర్వాత ఇప్పుడు నేను చేస్తుంది ఆకాశగంగ. మీలో ఎవరన్నా చూసారా? చూస్తే అక్కడ మీరు ఏం చూసారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో ప్లేస్ అయితే. వాటర్ అలా సౌండ్ వస్తూనే ఉంటుందండి. వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది. కిందన కూడా వాటర్లోకి అందరూ వెళ్ళి స్నానం అది చేస్తూ ఉంటారు. ఇప్పుడు మేమైతే అక్కడ ఎంటర్ అయిన తర్వాత కొన్ని షాప్స్ అవి ఉన్నాయి. తర్వాత స్టెప్స్ అవి ఉంటాయి. ఆ స్టెప్స్ అవి దిగిన తర్వాత ఇక్కడ చూస్తే మనకి పైనుంచి చాలా ఎత్తు నుంచి వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండి ఆ వాటర్లోకి అయితే వెళ్ళొచ్చు. అండ్ కొందరు అయితే స్నానాలు కూడా చేశారు. జెంట్స్ ఎక్కువగా పై వరకు వెళ్ళారు. చూసారు కదా, చాలా బాగుంది ప్లేసు. చాలాసేపు అక్కడే ఉండాలనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు మనం వ్యాన్ అయితే బుక్ చేసుకున్నాం కదా, వాళ్ళు త్వర త్వరగా ప్లేసెస్ అయితే చూసి వచ్చామంటారు. ఎందుకంటే అన్ని ప్లేస్ కవర్ చేయాలి కదా. మేము అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఒక దగ్గర నిలబడి ఫొటోస్ అవి కూడా తీసుకున్నాం అన్నమాట. మీరు ఈ ప్లేస్కి వెళ్ళారా? ఇంకా వెళ్ళకపోతే వెళ్ళడానికి ట్రై చేయండి. ఓకే, నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel. And if you like this video, like కూడా చేయండి, మర్చిపోకండి. ఓకే, ఇంకా తిరుపతిలో చాలా ప్లేసెస్ చూసాము. వాటన్నిటికి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి. తర్వాత తిరుపతికి వెళ్ళడానికి మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తానికి ఎంత ఖర్చు అయింది, అక్కడ రూమ్స్ గురించి కూడా ప్రీవియస్ వీడియోస్ అయితే చేశాను. సో ఇటువంటి డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే షేర్ చేస్తాను. ఆకాశగంగకి సంబంధించిన ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే అక్కడ పెట్టడం జరిగింది. అది కూడా హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పి పిల్లలకి చెప్పడానికి బాగుంటుంది. ప్రతి ప్లేస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా పిక్ తీసి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తున్నాను.
సో వీడియో అంతా చూసారు కదండి, మీకు ఏమనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.